Hi friends, welcome to our channel. ఈరోజు మేము ఫ్రెండ్స్ అందరం కలిసి ఎక్కడికి వెళ్తున్నామంటే Bhadrachalam కి అయితే వెళ్తున్నాం అనమాట. వన్ డేలో మేము ఏమేమి చూసాము ఏంటి అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ఇమ్లీ బస్ స్టాప్కి వెళ్తే మనకి ఏ బస్సులు అయినా ఉంటాయి కదా, non stop buses, super luxury కానీ గరుడ కానీ ఏవైనా ఉంటాయని చెప్పేసి మేమైతే బస్ స్టాప్కి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక 5-10 మినిట్స్కి అయితే లహరి అయితే వచ్చిందనమాట. ఇది RTC Lahari bus, AC sleeper non sleeper bus అనమాట. ఇది బస్సు వచ్చిన 5-10 మినిట్స్లోనే బస్సు అంతా ఫుల్ అయిపోయింది. ఇంకా ఫుల్ అయిపోగానే స్టార్ట్ అయిపోయింది అనమాట బస్సు అయితే. బస్సు స్టార్ట్ అయిన 3 అవర్స్కి అయితే డిన్నర్ కోసము సూర్యాపేట దగ్గర ఒక తిరుమల రెస్టారెంట్ దగ్గర అయితే ఆపాడనమాట. ఈ రెస్టారెంట్లో చూడండి, మా బస్సులో ఉన్న వాళ్ళు తప్ప ఎవ్వరు కూడా లేరనమాట. అసలు పబ్లికే లేరనమాట ఈ రెస్టారెంట్లో అయితే. ఇక్కడ ఫుడ్ విషయానికి వస్తే ఇక్కడ ఏమి కూడా ఫుడ్ లేవని చెప్పారు. ఏవి కూడా చపాతీ పన్నీర్ మసాలా తప్ప ఏమీ లేదు అని చెప్పారు.
వెళ్ళగానే మాత్రం మెనూ కార్డ్ ఇచ్చారనమాట, ఏ ఐటెం కావాలి అన్నట్టుగా. చూస్తే మాత్రం ఏవి అడిగినా లేవు లేవని మాత్రం చెప్పారనమాట. లాస్ట్కు ఓన్లీ రోటీ పన్నీర్ మాత్రమే ఉందని చెప్పారు డైరెక్ట్. ఇంకా మేమైతే ఒక 2 రోటీస్ పన్నీర్ అయితే తీసుకున్నాము. పన్నీర్లో కూడా ఒక 3-4 పీసెస్ పన్నీర్ ముక్కలు ఉన్నాయి, అంతకు మించి ఏమీ లేవన్నమాట.
టేస్ట్ విషయానికి వస్తే టేస్ట్ అయితే అసలే బాగాలేదు. ఇంకా ఏదో ఒకటి తినాలి కదా అని తినేసి ఇంకా రిటర్న్ అయితే బయలుదేరాము.
ఆ రోజు ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్ అనమాట. ఫైనల్ మ్యాచ్ చూస్తుంటేనే ఇంకా Bhadrachalam అయితే వచ్చేసింది. ఇంకా Bhadrachalam కి రాగానే రూమ్ అయితే తీసుకున్నాము. రూమ్కి వచ్చేసి
ఫ్రెష్ అప్ అయి పడుకున్నాము. ఇంకా ఇది అయితే నెక్స్ట్ డే అనమాట. స్వామివారి దర్శనానికి వెళ్దామంటే మార్నింగ్ 4 o'clock నుండి 6 o'clock అంట. మళ్ళీ 6 to 7 break అంట. తర్వాత 7 to ఇంకా ఆఫ్టర్నూన్ 12 వరకు దర్శనం చేసుకోవచ్చంట. మేము ఆ రోజు మార్నింగ్ పాపికొండలకైతే బుక్ చేసుకున్నాము. డైలీ ఉండదంట పాపికొండలకు. ఇంకా ఆ రోజు ఉందని చెప్పారు. ఇంకా ఎంబడే బుక్ చేసుకున్నాం అనమాట. యాక్చువల్గా మంత్లీ 2-3 టైమ్సే ఉంటుందంట పాపికొండల ట్రిప్ అనేది. ఇంకా ఆ రోజు ఉందంట, ఇంకా ఎంబడే బుక్ చేసుకున్నాం అనమాట. ఇంకా ఇక్కడ దర్శనానికి వస్తే ఎంతసేపు అవుతుందో ఏమో తెలియదు కదా అని చెప్పేసి ఆగిపోయామన్నమాట. ఇది సీతారాముల కళ్యాణం జరుగుతుంది కదా శ్రీరామనవమి రోజు, ఆ రోజు కళ్యాణం జరిగే ప్లేస్ అనమాట అది. ఇంకా ఆ రోజు మార్నింగ్ దర్శనానికి వెళ్ళలేదన్నమాట. ఇంకా పాపికొండలకి వెళ్ళొచ్చిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ రూమ్కి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా స్వామివారి దర్శనం చేసుకుందామని అయితే వచ్చామన్నమాట. ఇది ఈవినింగ్ టైంలో అనమాట. ఖాళీగా ఉందన్నమాట. మార్నింగ్ కూడా ఖాళీగానే ఉందంట. మాకు తెలియదు ఎంతసేపు పడుతుందో అని చెప్పేసి మేము భయపడి వెళ్ళలేదన్నమాట దర్శనానికి. మార్నింగ్ కూడా తొందరనే వచ్చేసిండ్రంట దర్శనానికి వెళ్ళిన వాళ్ళు, ఒక 5-10 మినిట్స్లోనే వచ్చేసారంట. ఇంకా ఇప్పుడు కూడా చూడండి మొత్తం ఖాళీగా ఉన్నాయి. మీరే చూడండి, మొత్తం క్యూ లైన్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయన్నమాట. ఇంకా పబ్లిక్ అయితే అస్సలే లేరనమాట. డైరెక్ట్ దర్శనానికి వెళ్ళడమే అనమాట. పబ్లిక్ అయితే అస్సలుకు లేనందుకు చాలా త్వరగా అయిపోయిందనమాట. యాక్చువల్గా మార్నింగే డేర్ చేసి వెళ్తే అయిపోయేది. కాకపోతే మన దగ్గర ఫోన్స్ అలా ఉండవు కదా, వాళ్ళు
ట్రావెల్ వాళ్ళు కాల్ చేస్తే మనకు తెలియదు కదా, మళ్ళీ ఎందుకు రిస్క్ అన్నట్టు ఇంకా మేమైతే మార్నింగ్ వెళ్ళలేదన్నమాట. ఇంకా ఈవినింగ్ వచ్చాము. ఈవినింగ్ వస్తే అసలు పబ్లికే లేరనమాట. డైరెక్ట్ స్వామివారి దర్శనానికి వెళ్ళిపోవడమే అనమాట. క్యూ లైన్స్లో చూడండి, పబ్లిక్ అయితే అసలే లేరనమాట. 100 రూపీస్ దాంట్లో లేరు, ఫ్రీ దాంట్లో లేరనమాట పబ్లిక్. ఇంకా డైరెక్ట్ దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా లోపలికైతే ఫోన్స్ అలా ఉండవు కాబట్టి లోపల ఏం వీడియో తీయలేదన్నమాట. మొన్న Saturday, Sunday, Monday 3 days holidays ఉండే కదా, అయితే 4 అవర్స్ 5 అవర్స్ దర్శనానికి టైం పట్టిందంట. ఇప్పుడైతే అసలు 5 మినిట్స్ కూడా లేదండి, డైరెక్ట్ దర్శనం చేసుకోవడానికి వెళ్ళడం అనమాట. స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంత మంచిగా అవుతుందని అయితే అస్సలే అనుకోలేదన్నమాట. పబ్లిక్ లేరు, ఎవ్వరు కూడా తోసే వాళ్ళు లేరు, ఎవ్వరు వెళ్ళండి అని చెప్పే వాళ్ళే లేరనమాట. దర్శనం అయితే చాలా బాగా జరిగిందనమాట.
నెక్స్ట్ వీడియో Godavari పాపికొండల వీడియో వస్తుందండి, ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. ఈ వీడియో మీ అందరికీ ఎంతో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ రిలేటివ్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ తప్పకుండా షేర్ చేయండి. ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.